ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం హనుమంతుడికి సువర్చలాదేవికి వివాహం జరిగినటువంటి విధానాన్ని, వివాహం జరిగినా కూడా హనుమంతుడు ఆ జన్మ బ్రహ్మచారి అని పిలువబడడానికి గల కారణాన్ని మనం చెప్పుకుందాం. హనుమంతుడు వైశాఖ మాసంలో కృష్ణపక్షంలో దశమి తిథి శనివారం రోజున పూర్వాభాద్ర నక్షత్రం వైద్యుతి యోగం కలిగినటువంటి సమయాన మధ్యాహ్నం 11:42 అంజనాదేవి గర్భం నుండి ఆవిర్భవించాడు. హనుమంతునికి విద్యాభ్యాసం చేయాల్సిన వయసు వచ్చింది. అంజనా కేసరి దంపతులు ఇద్దరూ కూడా హనుమంతుణ్ణి విద్యాభ్యాసం కోసమని గురువు వద్దకి పంపాలి అని అనుకున్నారు. వారిద్దరికీ కూడా తమ కుమారుడు కారణజన్ముడని, జ్ఞానమూర్తి అని, విద్యాబుద్ధులు బల పౌరుషాలు కలవాడని తెలుసు. అంతేకాకుండా బ్రహ్మ ఇంద్రాది దేవతలు హనుమంతునికి ఇచ్చిన వరాల విషయం కూడా తెలుసు. అంజనాకేసరి దంపతులు హనుమంతునికి ఉపనయన సంస్కారం చేశారు. అప్పుడు అంజనాదేవి హనుమంతునితో, కుమారా, సర్వశాస్త్ర మర్మజ్ఞుడు, సర్వలోకములకు సాక్షిగా ఉన్నవాడు సూర్యభగవానుడు. ఆయన సమయం వచ్చినప్పుడు నీకు విద్యాబోధన చేస్తాను అని మాట ఇచ్చాడు కదా. అందువల్ల నువ్వు సూర్యభగవానుడి దగ్గరకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆసక్తిగా విద్యని నేర్చుకో అని పలికింది. ఋషులు హనుమంతునికి పెట్టిన శాపాన్ని గుర్తు చేసుకుని అంజనాదేవి హనుమంతునితో, కుమారా, సూర్యుని దూరం నీకు ఒక లెక్క కాదు. నీ శక్తి హద్దు లేనిది. ఉదయించిన సూర్యుణ్ణి పండు అనుకుని నువ్వు బాల్యంలో ఎవరినైతే పట్టుకోవాలని తినాలని ఎగిరావో ఆయనే ఈ సూర్యుడు. ఆయనతో నువ్వు ఆటలాడుకున్నావు. నీ వల్ల రాహువు భయపడి ఇంద్రుని దగ్గరికి పారిపోయాడు. నిన్ను చూసి ఇంద్రుడు కూడా ఆశ్చర్యపోయాడు. కుమారా, నువ్వు చేయలేని కార్యం లేదు. నీకు అసంభవం అనేది లేనే లేదు. వెళ్ళు, వెళ్ళి సూర్యభగవానుడి దగ్గర చక్కగా విద్యాభ్యాసం చెయ్యి, నీకు శుభం కలుగుగాక అని పలికింది. అప్పుడు హనుమంతుడు తన తల్లిదండ్రులైన అంజనాకేసరులకు పాదపద్మములకు నమస్కరించి వారి ఆశీర్వాదం తీసుకుని ఆకాశానికి ఎగిరాడు. సూర్యుని రథసారథి అయిన అరుణుడు కనబడ్డాడు.
హనుమంతుడు తన పేరు, తన తల్లిదండ్రుల పేరు చెప్పి తనని తాను పరిచయం చేసుకున్నాడు. అరుణుడు హనుమంతుడికి సూర్యుణ్ణి చూపించాడు. అప్పుడు హనుమంతుడు భక్తి శ్రద్ధలతో సూర్యభగవానుడికి నమస్కరించాడు. అప్పుడు సూర్యుడు సరళత్వం మూర్తీభవించినవాడు, నిశ్చల హృదయుడు, వినమ్రుడై ఎదుట నిలబడి నమస్కరించి ఉన్నటువంటి హనుమంతుణ్ణి చూసి సూర్యదేవుడు, కుమారా, ఏ పని మీద ఇక్కడికి వచ్చావు అని అడిగాడు. అప్పుడు హనుమంతుడు వినయంతో, దేవా, నా తల్లిదండ్రులు నాకు ఉపనయన సంస్కారం చేసి నన్ను మీ వద్దకి విద్యాధ్యయనానికి పంపారు. దయతో నాకు సర్వశాస్త్రాలు, నవవ్యాకరణాలు నేర్పి నాకు జ్ఞానాన్ని ఉపదేశించండి అని అన్నాడు. అప్పుడు సూర్యుడు, కుమారా, చూడు, నా పరిస్థితి చాలా విచిత్రమైనది. నేను నిర్విరామంగా పరిభ్రమిస్తూ ఉంటాను కదా. స్థిరంగా కూర్చుని
నీకు విద్యాబోధన చేయడం నా వల్ల కాదు.
ఇలాంటి పరిస్థితుల్లో నేను నీకు శాస్త్రాలు ఎలా బోధించగలను? కాబట్టి నువ్వే ఏం చేయాలో ఆలోచించు అని అన్నాడు. అప్పుడు హనుమంతునికి ఇందులో పెద్దగా ఆలోచించడానికి ఏముంది అని అనుకుని ఒక్కసారిగా తన దేహాన్ని పెంచి తూర్పు కొండపై కుడికాలును, పడమర కొండపై ఎడమకాలును ఉంచి ఉత్తర దిక్కువైపు ముఖం పెట్టి సూర్యునితో, స్వామి, మీ సంచారానికి ఎలాంటి ఆటంకం కలగకుండా నేను మీ వద్ద విద్యని అభ్యసిస్తాను. వెంటనే ఇక విద్య నేర్పమని అన్నాడు. అప్పుడు హనుమంతుని చూసి సూర్యునికి ఈ విషయంలో ఏమాత్రం ఆశ్చర్యం కలగలేదు. హనుమంతుని శక్తి ఎలాంటిదో సూర్యునికి తెలుసు కాబట్టి. అంతేగాక హనుమంతుడు జ్ఞానులలో శ్రేష్ఠుడని, శాస్త్ర మర్యాద కాపాడడానికి, తనకు కీర్తి కలిగించడానికి ఇలా తన వద్ద విద్యాభ్యాసం చేయాలని కోరుతున్నాడని సూర్యునికి తెలుసు. సూర్యుడు ప్రయాణం చేస్తూ విద్య నేర్పుతున్నాడు. హనుమంతుడు అలాగే నిలబడి తల తిప్పుతూ నేర్చుకుంటున్నాడు. ఇక సూర్యభగవానుడు హనుమంతుడికి వేద శాస్త్రాలను, సమస్త విద్యల్ని, అంగోపాంగములను, వాటి రహస్యాలను ఎంత శీఘ్రంగా బోధింపదగునో అంత త్వరగా బోధించుచున్నాడు. హనుమంతుడు శాంతిభావంతో వాటిని వింటున్నాడు. ఇందులో హనుమ ప్రశ్నలు అడగడం, సూర్యుడు జవాబు చెప్పడం లేకుండా సూర్యుడు హనుమకి విద్యాబోధన చేస్తున్నాడు. సహజంగానే హనుమంతునిలో సర్వ విద్యలు ఉన్నాయి. ఇక నవవ్యాకరణాలు చెప్పడం మొదలుపెట్టాడు సూర్యుడు. నవవ్యాకరణాలు ఏమిటో ఇప్పుడు చెప్పుకుందాం.
పాణినీయం, కలాపము, సుపద్మము, సారస్వతము, ప్రాతిశాఖ్యము, కుమార వ్యాకరణం, ఇంద్రము, వ్యాఘ్రభీతికము, శకటాయనము. వీటిని నవ వ్యాకరణాలు అని అంటారు. ఇందులో 5 వ్యాకరణాలు సూర్యుడు హనుమంతునికి నేర్పాడు. మిగిలిన 4 వ్యాకరణాలు కూడా నేర్పండి గురుదేవా అని అన్నాడు హనుమంతుడు. అప్పుడు సూర్యభగవానుడు హనుమంతుడితో, హనుమా, మిగిలిన 4 వ్యాకరణాలు వివాహం అయిన వారికే నేర్పాలి అనే ఒక నియమం ఉంది అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు, నేను బ్రహ్మచారిని కదా, ఇది ఎలా సాధ్యం? దీనికి ఏదైనా పరిష్కార మార్గం చూపండి గురుదేవా అని అడిగాడు. అప్పుడు సూర్యుడు దీనికి ఒక పరిష్కార మార్గం ఉంది అని సువర్చలాదేవి జన్మ వృత్తాంతం చెప్పాడు. ఆ వృత్తాంతం మీరు కూడా వినండి. పూర్వం సూర్యుడు తీవ్రమైన తేజంతో జ్వలిస్తూ ఉంటే సూర్యుని భార్య అయినటువంటి ఛాయాదేవి భరించలేకపోయింది. ఆమె తన పుట్టింటికి వెళ్ళి తన తల్లిదండ్రులతో ఈ విషయం చెప్పింది. అప్పుడు ఛాయాదేవి తండ్రి అయినటువంటి దేవశిల్పి అయిన విశ్వకర్మ తన పుత్రిక బాధ పోగొట్టడానికి, సూర్యుని వేడిని తగ్గించడానికి సూర్యబింబాన్ని సానపెట్టాడు. సూర్యబింబం నుండి భిన్నమైన రజోరాశి వచ్చింది. తన నుండి వేరైన రజోరాశిపై సూర్యుడు తన దృష్టిని నిలిపాడు. ఆ రాశి నుండి అయోనిజ, అతిలోక సుందరి, సకల సద్గుణ సంపన్నురాలు శ్రీ పార్వతీదేవి పూర్ణాంశము అయిన ఒక సుందరమైన బాలిక ఉద్భవించింది. మంచి వర్చస్సు ఉండడం వల్ల ఆ సౌందర్య రాశికి సువర్చల అనే పేరు పెట్టారు బ్రహ్మాది దేవతలందరూ కూడా. ఈ సువర్చల సూర్యుని యొక్క కాంతి స్వరూపం మరియు జ్ఞానస్వరూపం. అప్పుడు దేవతలందరూ కూడా ఈ సువర్చలకి భర్త కాగల వారెవ్వరు అని అడిగారు బ్రహ్మని. అప్పుడు బ్రహ్మ దేవతలందరితో, రుద్రవీర్య సముద్భవుడు శ్రీ ఆంజనేయుడు ఆకాశమున ఉన్న సూర్యుణ్ణి ఫలం అనుకొని పట్టుకోవడానికి ప్రయత్నించగలడు. ఆ హనుమంతునికి ఈ సువర్చల భార్య కాగలదు అని చెప్పాడు. సువర్చలాదేవి యుక్త వయస్సుకు వచ్చింది. అప్పుడు సూర్యుడు సువర్చలాదేవితో వివాహ ప్రస్తావన తీసుకువస్తాడు. అప్పుడు సువర్చలాదేవి, కామం లేనివాడు, స్త్రీని చూసి ఇంద్రియాలు చలించని వాడిని మాత్రమే వివాహం చేసుకుంటాను అని పలికింది. ఇలా సూర్యుడు సువర్చల వృత్తాంతాన్ని చెప్పి తన కూతురు సువర్చలని వివాహం చేసుకోమన్నాడు. ఆ తర్వాత మిగిలిన 4 వ్యాకరణాలు నేర్పుతానన్నాడు.
అప్పుడు హనుమంతుడు, గురుదేవా, నేను బ్రహ్మచారిగా ఉండాలనుకుంటున్నాను. నన్ను వివాహం చేసుకోమంటున్నారేంటి? నేనిప్పుడు ఏం చేయాలి అని హనుమంతుడు సూర్యుణ్ణి అడిగాడు. అప్పుడు సూర్యుడు హనుమంతునితో, హనుమా, నీకు వ్రతభంగం కలగకుండా వరమిస్తా అని అన్నాడు. అప్పుడు హనుమంతుడు సూర్యునితో, అలా అయితే నేను మీ కుమార్తెను వివాహం చేసుకుంటాను. కానీ సాంసారిక జీవితాన్ని కోరనటువంటి, మాతృత్వాన్ని కోరనటువంటి భర్తని ధర్మ మార్గంలో అనుగమించేటువంటి స్త్రీ అయి ఉండాలి అని అన్నాడు. సువర్చల ప్రతిజ్ఞకి తగినట్లుగా హనుమంతుడు, హనుమంతుని నియమానికి తగినట్లుగా సువర్చల ఉండడం వల్ల ఒకరితో ఒకరు వివాహానికి అంగీకరించారు. సుమేరు పర్వతంపై శ్రీ సువర్చలాంజనేయుల వివాహం జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష దశమీ తిథి నాడు ఉత్తరా నక్షత్రయుక్త సింహలగ్నంలో దేవతలందరి సమక్షంలో జరిగింది. ఈ వివాహ మహోత్సవంలో సకల దేవతలు, మహర్షులు పాల్గొని చరితార్థులైనారు. ఆ సమయంలో దేవతలు పుష్పవర్షం కురిపించారు, దుందుబులు మోగించారు. బ్రహ్మ మొదలైన దేవతలు అనేక విధాలుగా స్తుతించారు. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. కిన్నెర కింపురుషాదులు జయ జయధ్వానాలు చేశారు. స్త్రీ రూపంలో సువర్చలాదేవి హనుమ ప్రక్కన కూర్చుని ఉన్నప్పటికీ ఆవిడ హనుమ యొక్క తపశ్శక్తి. ఆ తపశ్శక్తి స్త్రీ రూపంలో వివాహానంతరం హనుమంతునిలో కలిసిపోయింది. అందువల్ల హనుమంతుణ్ణి ఆ జన్మ బ్రహ్మచారి అని అంటారు. ఆ తర్వాత హనుమంతునికి సూర్యభగవానుడు మిగిలిన 4 వ్యాకరణాలు బోధించాడు. అప్పుడు హనుమ పూర్తిగా 9 వ్యాకరణాలు నేర్చుకుని నవ వ్యాకరణ పండితుడయ్యాడు. ఫ్రెండ్స్, ఇదండి హనుమంతుడికి వివాహం అయిన విధానం. హనుమంతునికి 9 అవతారాలున్నాయి. అందులో 6వ అవతారం శ్రీ సువర్చలాంజనేయ స్వామి అవతారం. సూర్యుని కుమార్తె అయిన సువర్చలాదేవి ఎడమ భాగంలో కలిగి ఉండే మూర్తి ఇది. ధ్వజదత్తుడు అనే హనుమద్భక్తుడు ఈ సువర్చలాంజనేయ స్వామిని ఉపాసించి సాక్షాత్కారం పొంది సర్వ సంపదలు పొందినట్లుగా ధ్వజదత్తస్తు విపేంద్ర సర్వశాస్త్ర విశారద సువర్చలా హనుమంతముపాస్యధనికో భవేత్ అనే శ్లోకం వల్ల మనకు తెలుస్తుంది. హనుమంతుని పీఠాలలో మొదటి పీఠం అయిన కుండిన నగర పీఠ చరిత్ర ఈ సువర్చలాంజనేయ స్వామి చరిత్రయే.
సువర్చలాంజనేయ ధ్యానం. సువర్చలాధిష్ఠిత వామభాగం వీరాసనస్థం కపిబృందసేవ్యం స్వపాదమూలం శరణం గతానం అభీష్టదం శ్రీ హనుమంతమీలే. భక్తకల్పతరుం సౌమ్యం లోకోత్తర గుణాకరం సువర్చలాపతిం వందే మారుతిం వరదం సదా. సువర్చలాంజనేయ స్వామి అనుగ్రహానికి నిదర్శనం ధ్వజదత్తుని చరిత్ర. ఈ రోజున సూర్యోదయానికన్నా ముందుగా నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుభ్రపరచుకొని తలస్నానం చేసి నుదుటిన విభూది కానీ గంధసింధూరం కానీ ధరించండి. ఈ రోజున సువర్చలాంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని పూజాగదిలో ఉంచి షోడశోపచారాలతో లేదా పంచపూజలతో కానీ పూజించండి. హనుమంతునికి సువర్చలాదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు చదవండి. సువర్చలాంజనేయుల వివాహ ఘట్టం చదవడం లేదా వినడం చేయండి. ఈ రోజున హనుమదాలయంలో సువర్చలాంజనేయుల కళ్యాణం జరిపిస్తారు. అలా మీ దగ్గరి దేవాలయంలో కానీ జరిపిస్తే వెళ్ళి సువర్చలాంజనేయుల కళ్యాణం తప్పకుండా చూడండి. స్వామివారికి అప్పాలు, వడలు, అరటిపండ్లు నైవేద్యంగా పెట్టండి. స్వామివారిని తమలపాకులతోనూ తెల్ల జిల్లేడు పువ్వులతోనూ పూజించండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకి బంధువులకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.